గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. ఈ జూన్ మాసం, ఈ జూలై నెలలో ఆయుష్, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మీ తరపున కూడా నేను ప్రార్థిస్తున్నాను. మీకున్న కష్టాలన్నీ తొలగాలి, ఆనందంగా ఉండాలని మనసా వాచా ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. vrishabha rashi జూలై 2025 ద్వాదశ రాసుల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, గోచార రీత్యా ద్వాదశ రాసుల యొక్క స్థితిగతులు వాటి గురించి మనం తెలుసుకుందాం. ద్వాదశ రాసులు, రిపీట్, ద్వాదశ రాసుల యొక్క ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకుందాం గోచార రీత్యా ఈ జూలై నెలలో. అయితే కృత్తిక నక్షత్రము 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదంలో జన్మించిన వారికి ఈ vrishabha rashi యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ అనే అక్షరములు మీ పేరులో మొదటగా ఉన్న వారికి ఈ vrishabha rashi యొక్క ఫలితాలను చూసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. అయితే ఈ vrishabha rashi వారి యొక్క గ్రహస్థితిని మనం చూసుకుందాం. తర్వాత ఆర్థిక పరంగా మంచి ఎదుగుదల ఉంది ఈ vrishabha rashi వారికి. మానసిక ఆనందాన్ని కలిగి ఉంటారు ఈ మాసంలో. కొన్ని శుభకార్యాలు చేయగలుగుతారు, కుటుంబంలో బంధువులతో కలిసి ఆనందాన్ని పంచుకోగలుగుతారు, ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. భూములు, పొలాలు, విల్లాలు, మీకు కావలసినటువంటి పెట్టుబడులు పెట్టి మంచి ఎదుగుదల బాగా కనిపిస్తూ ఉంది. డబ్బులు అభివృద్ధి చేసుకోగలుగుతారు. డబ్బులు ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలా అని ప్రణాళికలు వేసుకోగలుగుతారు. కుటుంబ పరంగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆచితూచి ఖర్చు పెట్టుకోండి. డబ్బుల్ని నీళ్ళలాగా వాడుకోకండి. అప్పులు చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. నిరుద్యోగులకు మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ అలసిపోయినటువంటి నిరుద్యోగులకు ఈ మాసంలో ఉద్యోగ అవకాశాలు వచ్చి మీ ముందు నిలబడతాయి. తప్పకుండా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే అవసరమైనటువంటి వ్యక్తులతో స్నేహం కలిసి వస్తుంది. కొంతమంది మోసగాళ్ళు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మోసగాళ్ళు ఎవరు, మంచి వాళ్ళు ఎవరు తెలుసుకుని నడుచుకోండి. మీకు కావలసిన పనికి ప్రయత్నం చేయండి. ఆ పని తప్పకుండా పూర్తి చేస్తారు మీరు ఈ మాసంలో. ప్రేమించిన వారు తొందరపడద్దు. పెద్దలను ఒప్పించుకోండి. వివాహ ప్రయత్నాలు చేసుకోండి. తప్పకుండా సఫలీకృతం అవుతాయి. విదేశాల్లో ఉద్యోగాల కోసం కొంత పాకులాడే వాళ్ళకి తప్పకుండా వీసాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉండి ఉద్యోగం చేస్తున్న వారికి కొంత మార్పులు జరిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాల్లో గృహ మార్పిడి జరుగుతుంది. గృహాలు కొనుక్కోవాలనుకునే వారి కోరిక కూడా నెరవేరుతుంది ఈ మాసంలో. కుటుంబంలో అందరూ ప్రయాణాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, విహారయాత్రలు చేస్తారు, ఆనందంగా గడుపుతారు. ప్రేమికులు ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. కొంత వివాహానికి సమయాన్ని ఉంది కదా అని మీరు ముందుకు వెళ్ళడానికి కొంత ఆలోచిస్తారు. క్రమశిక్షణతో నడుచుకుంటారు. రాజకీయ నాయకులు మంచి ప్రణాళికలు వేసుకుంటారు. రాజకీయ రంగాన్ని ఒక చక్రం తిప్పేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉంటారు. ఈ మాసంలో ప్రతి విషయమును ఆలోచించి అడుగు వేస్తారు, విజయాన్ని పొందుతారు. కుటుంబంలో పిల్లలు పెళ్లిళ్ల కోసం కృషి చేస్తారు. పెద్దలు కుటుంబంలో ఎదిగిన పిల్లల కోసం వివాహాల కోసం ప్రయత్నాలు చేస్తారు. ఎవరికి షూరిటీలు పెట్టకండి. షూరిటీలు పెడితే ఇరుక్కుపోతారు. మీ మీద నమ్మకంతో వాళ్ళు షూరిటీ పెట్టించుకుంటే మీకు ఇబ్బందులు కలిగేటువంటి సూచన. ఎప్పటి నుంచో ఆగిపోయిన మీ పనులన్నీ కూడా చకచకా పూర్తి చేసుకుంటారు, విజయాన్ని సాధిస్తారు. వ్యాపారంలో కొత్త కొత్త వ్యాపారాలు పెడతారు, దానిలో లాభాలు పొందగలుగుతారు. స్నేహితులు మీకు తప్పకుండా సహకరిస్తారు. విదేశాల్లో ఉన్న స్నేహితులు సహకరిస్తారు. స్వదేశంలో ఉన్న స్నేహితులు కూడా తప్పకుండా మీకు సహకరించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో.
విలాసానికి ఖర్చులు ఎక్కువగా పెడతారు. లగ్జరీ లైఫ్ కోసం ఎక్కువగా ఖర్చు పెట్టడం జరుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. భార్యాభర్తలు ఒకరికొకరు అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. అన్యోన్యతమైనటువంటి దాంపత్య జీవితాన్ని గడుపుతారు. సంతానం కోసం ప్రయత్నాలు చేస్తారు. మొదటి సంతానం ఉన్నవారికి రెండో సంతానం కోసం కూడా ప్రయత్నం చేస్తారు. తప్పకుండా మీకు రెండో సంతానం వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ప్రేమ వ్యవహారాలు చాలా బాగుంటాయి. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి కొంతమంది వైద్యులకు సహకరించడం వల్ల కూడా మీకు ఉపయోగాలు ఉంటాయి. శత్రువులు ఎక్కువగా ఉంటారు, కొంత జాగ్రత్తగా ఉండండి. బైక్ నడిపేటప్పుడు సెల్ ఫోన్లు మాట్లాడుకుంటూ కానీ హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయకండి. కొంత ఇబ్బందులు పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే మిమ్మలను రెచ్చగొట్టి కోపం తెప్పించి కొన్ని ఇబ్బందులు పెట్టేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. స్త్రీలు కొంత జాగ్రత్తగా ఉండండి. మీ సమస్యలు ధైర్యంతో ఎదుర్కొంటారు. మీ సమస్యలను మీరే పరిష్కరించుకుంటారు. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి నిధులు అంటే బిల్లులు అవన్నీ కూడా తప్పకుండా ఈ నెలలో వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అన్ని విధాలుగా ముందుకు సాగడం కోసం, మంచి పరిహారాలు చేసుకోవడం కోసం దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకోండి. గురు బలాన్ని సంపాదించుకోండి. అద్భుతంగా ముందుకు సాగుతారు. అలాగే దుర్గామాతను కుంకుమార్చన చేయించుకోండి. అమ్మవారి కరుణ కటాక్షతోటి మీకు కుటుంబం 3 పూలు 6 కాయలుగా వికసిస్తుంది. బీదలకు మీకు తోచిన విధంగా వస్త్రదానం చేయండి. తప్పకుండా కుటుంబం శాంతితో ఉంటుంది. ఇంకా మీ జీవితంలో వ్యక్తిగత జాతకాలు చూపించుకోవాలి అనుకునేవారు, మీ యొక్క గ్రోత్ తెలుసుకోవాలి అనుకునేవారు ఈ కింది నెంబర్ కింద కాంటాక్ట్ చేయండి. తప్పకుండా మీకు అన్ని విధాలుగా నేను సహకరించగలుగుతాను. సర్వే జనా సుఖినో భవంతు. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆషాఢ మాసం వచ్చింది. ఆషాఢ మాసంలో అంగరంగ వైభవంగా చేసుకునేటువంటి తెలంగాణ ప్రాంత బోనాలు పండుగను కనులారా చూద్దాం. ఈ తెలంగాణ ప్రాంతంలో అమ్మలను గన్న అమ్మ ఆ జగన్మాతను భక్తి శ్రద్ధలతో కొలుస్తారు ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు. ఈ పండుగ అద్భుతంగా ఉంటుంది. ఆ జగన్మాతను బోనాన్ని సమర్పిస్తారు. ఇది ఈ తెలంగాణ యొక్క సాంప్రదాయం. బోనం అంటే భోజనం అని అర్థం. ఆ సమయంలో అమ్మవారు పుట్టింటికి వస్తారట. అమ్మలను కన్నా అమ్మకు, ఆ జగన్మాతకు, శక్తి స్వరూపిణికి సారిని సమర్పించుకుంటారు ఈ ప్రాంత ప్రజలు. ఆ తల్లి చల్లని చూపులు మా మీద ఉండాలి అనేటువంటి ధోరణిలో ఉంటారు. ఒకప్పుడు తెలంగాణ ప్రాంతంలో ప్రేగు మహమ్మారి వచ్చి చాలామంది చనిపోవడం జరిగింది. ఆ సమయంలో ఆ అమ్మవారిని ప్రార్థించారు. అమ్మా, ఈ యొక్క వ్యాధి నుంచి మమ్మల్ని కాపాడు తల్లి అని ప్రార్థించారు. అప్పుడు ఆ అమ్మవారు ఆ ప్లేగు వ్యాధిని పారద్రోలారు. అప్పటి నుంచి కృతజ్ఞతగా ఈ బోనాలు పండుగను చేసుకుంటూ ఉన్నారు. తెల్లవారుజామున నిద్రలేసి ఆడపడుచులు తలారా స్నానం చేసి కొత్త వస్త్రాలను ధరించి అమ్మవారి వద్ద కొత్త పొయ్యిని తీసుకుని అక్కడ కొత్త కుండలో బియ్యాన్ని, పాల్ని, బెల్లాన్ని వేసి పాయసాన్ని చేస్తూ పైన చుట్టూ వేపాకులను పెట్టి దాని మీద మరొక కొత్త కుండను ఉంచి రంగురంగులుగా తీర్చిదిద్ది దానిపైన దీపాన్ని వెలిగిస్తారు. అలా వెలిగించిన దీపం తోటి ఆ కుండలని తలపై ధరించి అమ్మవారు ఉన్నటువంటి గోల్కొండ కోట బయలుదేరుతారు. గోల్కొండ కోటలోని జలదాంబిక ఆలయంలో మొదలైనటువంటి ఈ యొక్క బోనాలు సికింద్రాబాదు, ఉజ్జయిని, మహంకాళి, లాల్ దర్వాజా, సింహవాహిని ఆలయాల్లో పలు ప్రాంతాల్లో సాగుతాయి. అక్కడికి వెడతారు ఆ ప్రాంతాల్లో ఉన్నవారు. డప్పుల మోతలతో, గజ్జల సవళ్లతో, పోతరాతుల విన్యాసాలతో వేడుకగా జరిగే ఈ ఉత్సవాలే తెలంగాణ ప్రాంతంలోని బోనాల పండుగ. రంగరంగ వైభవంగా కన్నుల పండుగ. ఆత్మీయులు, బంధువులు అందరూ కలుసుకుని ఏకంగా ఈ పండుగను సాగించుకుంటారు ఈ తెలంగాణ ప్రాంతంలో. ఈ పండుగ దుష్ట శక్తులను పారదోలుతుందని మరియు సమాజ శ్రేయస్సు కోరుతుందని నమ్మకం. బోనాల పండుగ మహిళలు ఎక్కువగా పాల్గొంటారు. మహిళలు బోనం తయారు చేసి ఆ కుండ తలపైన అమ్మవారికి సమర్పించేదాకా వాళ్ళు ఉపవాసం ఉంటారు. అమ్మ దగ్గరకు వచ్చి అమ్మకి సమర్పించి ప్రసాదాన్ని స్వీకరించుకుంటారు. ఈ పోతరాజుల విన్యాసాలను చూస్తారు. తర్వాత బోనం ఎత్తుకున్న తర్వాత వీళ్ళు చేసేటువంటి నృత్యాన్ని అద్భుతంగా ఉంటుంది. ఈ బోనం ఎత్తుకున్న వారి యొక్క నృత్య సముదాయం డప్పుల చప్పుళ్లతోటి, డప్పుల చప్పుళ్ళ యొక్క నాదానికి అడుగులు వేసుకుంటూ అంబాబై నాదే అనుకుంటూ రకరకాల జానపద గేయాలతోటి విన్యాసాలు చేసుకుంటూ అందరి మనసును ఆహ్లాదకరాన్ని పరుస్తూ ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు సాగుతుంటారు. శివశక్తి విన్యాసాలతోటి, డప్పుల చప్పులతోటి ఈ ముందుకు సాగుతూ ఉంటారు ఈ ఆడపడుచులు.
హైదరాబాద్లో, సికింద్రాబాద్లో జరిగేటువంటి జాతరలో భవిష్యవాణిని కూడా తెలుసుకోగలుగుతారు వీరు. అలాగే నెల రోజుల పాటు సాగే ఈ బోనాల పండుగ ఆనందదాయకంగా ఉంటుంది, కన్నుల పండుగ ఉంటుంది. ప్రతి వారికి కూడా ఈ బోనాలు చేసుకోవాలన్నటువంటి ఆశ, ఆహ్లాదం కలుగుతుంది. మనసులో ఉన్న కోరికని అమ్మవారి చెప్పుకొని ఆ కోరిక తీరిన తర్వాత ఈ బోనాల పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఇది తెలంగాణ ఆచారంగా, సాంప్రదాయంగా ఉంటుంది ది బోనాల పండుగ.